హల్లెలూయా. అందరికీ వందనాలే అండి. చెప్పరా? అందరికీ వందనాలు. మరి మీకున్న స్వరాలతో ఒక యేసయ్యకి ఒక మంచి స్తోత్రం చెప్తారా? అంతేనా? అంతేనా? ఇంకొంచెం గట్టిగా. మా సండే స్కూల్ పిల్లలు ఇంకా గట్టి చెప్తారు, ఇంకొంచెం గట్టిగా. హల్లెలూయా. మరి లాస్ట్ వీక్ ఎవరి గురించి తెలుసుకున్నారండి? మర్చిపోయారు అప్పుడే. ఎవరి గురించి తెలుసుకున్నారు? ఎలెన్ గార్డెన్ గారి గురించి తెలుసుకున్నారు. గుర్తుందా ఏం చెప్పారో? సరే, ఈ వీక్ అంటే మీరు అంటే ఈ వీక్ ఎవరి గురించి తెలుసుకుందామంటే అందరికీ చాలా ఫెమిలియర్, అంటే తన స్టోరీ చాలా తెలిసిన స్టోరీయే. ఎలాంటి స్టోరీ అంటే ఇప్పుడు బైబిల్లో నుండి చూసి దాన్ని కనిపెట్టారు, మా క్రైస్తవులే కనిపెట్టారు అని గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఆ వ్యక్తి ఎవరో తెలీదు, తను ఎలా కనిపెట్టాడో కూడా తెలియదు. ఎవరైనా గెస్ చేయగలుగుతారా? బైబిల్ చదివి దానిని కనిపెట్టాడు. అది ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది మెడికల్ ఫీల్డ్లో. అది అనస్థీషియా. తెలుసుకుందామా ఎవరు కనిపెట్టారు ఈరోజు? మరి అనస్థీషియా కనిపెట్టిన వ్యక్తి పేరు జేమ్స్ సింప్సన్. ఏం పేరండి? James Simpson. మరి ఈయన 1811 జూన్ 7 స్కాట్లాండ్లో జన్మించారనమాట. వీళ్ళది చాలా పేద కుటుంబం. వీళ్ళ తల్లిదండ్రుల పేరు డేవిడ్ అండ్ మేరీ అనమాట. అయితే వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా కటిక పేదరికంలో బ్రతికేవారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు రొట్టెలు తయారు చేసి బేకరీస్లో అమ్మేవారు అనమాట. మరి అలా తన జీవితం సాగుతూ ఉంది. వీళ్ళు మొత్తం వాళ్ళ పేరెంట్స్కి ఒక కూతురు, ఆరుగురు కుమారులు. ఎంతమంది అండి? ఒక కూతురు, ఆరుగురు కుమారులు, మొత్తం ఏడుగురు సంతానం. దాంట్లో చిన్నవారు జేమ్స్ గారు అనమాట. అయితే తను అలా పెద్ద ఎదుగుతూ ఉన్నారు. తనకి భక్తి ఎలాంటిదంటే ఆచారప్రాయంగా ఉండేదన్నమాట. చర్చికి వెళ్ళేవాడు, వచ్చేవాడు, కానీ అంత పెద్దగా దేవుణ్ణి అంతలా పట్టించుకునేవాడు కాదనమాట. ప్రార్థనలు అన్నీ తక్కువే అనమాట. అయితే తన 9 సంవత్సరాలకి తన తల్లిగారు మరణించారు. తన తల్లి అయిన మేరీ గారు మరణించారనమాట. అప్పుడు వాళ్ళ అక్కే వీళ్ళ కుటుంబం మొత్తాన్ని జాగ్రత్తగా మంచిగా ప్రేమగా చూసుకునేది అనమాట. మరి తన జీవితం అలా సాగుతూ ఉంది. మరి జేమ్స్ గారు చిన్నప్పటి నుండే చాలా తెలివైన వ్యక్తి అనమాట. చాలా ఇంటెలిజెంట్. ఏదైనా ఒకసారి చెప్తే అలా పసిగట్టేసేవారు అనమాట. అంత ఇంటెలిజెంట్. అయితే తనకి ఇంకో అంటే ఒక ప్లస్ పాయింట్ ఉంటే ఒక నెగిటివ్ పాయింట్ కూడా ఉంటుంది కదా. మరి తనకేమో బాగా ఇంటెలిజెంట్, మంచి జ్ఞానం, అది ప్లస్ పాయింట్ అయితే తనకి మొండితనం అనమాట. మొండితనం అనేది ఇంకో నెగిటివ్ అనమాట. తను పట్టిన దానికి మూడే కాళ్ళు అన్నట్టు పట్టుకునేవారు అనమాట. తనకి అది ఇచ్చేదాకా ఊరుకునేవారు కాదు, అంత మొండిగా ఉండేవారు అనమాట. అయితే అలా తను అలా జీవితం సాగుతూ ఉంది. మరి తను 14 సంవత్సరాలకే మెడికల్ ఇన్స్టిట్యూట్లో సీట్ వచ్చిందంట. ఎన్ని సంవత్సరాలకండి? 14 సంవత్సరాలు. అంటే మాకంటే ఇంకా 4-5 ఇయర్స్ తక్కువ ఏజ్లోనే తనకి మెడికల్ ఇన్స్టిట్యూట్లో ఏంటి మెడిసిన్ చదవడానికి సీట్ వచ్చిందనమాట. హల్లెలూయా. మనం అక్కడే గమనించవచ్చు తను ఎంత తెలివైనవాడు. డాక్టర్ చదవడానికి 14 సంవత్సరాలకే తనకి సీట్ వచ్చిందనమాట. అలాగా తనకు 14 సంవత్సరాలకే సీట్ వచ్చింది, చదువుతూ ఉన్నాడు. మరి ఆ టైంలో డాక్టర్ రాబర్ట్ అనేవారు చాలా ఫేమస్ డాక్టర్ అనమాట. అంటే తను సర్జరీస్, పెద్ద పెద్ద సర్జరీస్ ఉంటాయి కదండి, అట్లాంటి వాటిని చేసే ఫేమస్ డాక్టర్ రాబర్ట్ గారు అనమాట. ఆయన దగ్గరే ట్రైనింగ్ తీసుకున్నారు. ఆ కాలంలో ఎనస్థీషియా లేదు కాబట్టి అప్పుడు ఆపరేషన్ చేయాలంటే ఇప్పుడు ఎనస్థీషియా అంటే మత్తు మందు అండి. ఎనస్థీషియా అంటే మత్తు మందు, అంటే నేను తెలుసు అనుకుని చెప్పలేదు. ఎనస్థీషియా అంటే మత్తు మందు. అయితే తను అలా సాగుతూ ఉన్నారు. మరి ఆ కాలంలో ఆపరేషన్లు చేయాలంటే ఇంకా మనకి మత్తు మందులు లేవు కదండి. ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే ఒక మత్తు మందు ఇస్తారు, మత్తు వచ్చేసిద్ది, ఇంకా డాక్టర్స్ ఏం చేస్తున్నారో మనకే స్పృహ ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. అయితే ఆ కాలంలో అలా ఉండేది కాదనమాట. అయితే డాక్టర్ రాబర్ట్ గారు అనమాట కత్తి తీసుకొని, అంటే ఇప్పుడు మనిషి సర్జరీ చేయించుకోవాలంటే కత్తి తీసుకొని, అంటే ఇప్పుడు ఏ ప్లేస్లో అయితే సర్జరీ చేయాలో కత్తి తీసుకొని అక్కడ చర్మాన్ని కోసేవారు అనమాట. ఒక పక్క నుండి రక్తం కారుతూ ఉంటే ఒకళ్ళేమో రక్తం పట్టుకునేవాళ్ళు, ఒకళ్ళేమో కాళ్ళు చేతులు గట్టి, ఒక ఇద్దరేమో కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకునేవారు, ఒకళ్ళేమో సర్జరీ చేసేవారు అనమాట. అప్పుల్లో ప్రజలు జబ్బుతో మరణించేదానికంటే సర్జరీ తట్టుకోలేక మరణించేవారంట. అంటే జబ్బు ద్వారా బ్రతికే ఉండేవారు కానీ బాధతో, కొంచెమైనా బాధతో బ్రతికుండేవారు కానీ సర్జరీతో అసలు బ్రతికుండేవారు కాదంట. అంత భయంకరమైన పెయిన్ వచ్చేసేదంట. అయితే ఒకరోజు ఒక వ్యక్తికి సర్జరీ చేస్తుంటే జేమ్స్ గారు తన కాళ్ళు పట్టుకున్నారు. అంటే ఇప్పుడు మరి నాలుగు పట్టుకోవాలి కదా, రెండు చేతులు కాళ్ళు పట్టుకోవాలి కాబట్టి మరి జేమ్స్ గారు వెళ్ళి ఒక వ్యక్తి కాళ్ళు పట్టుకున్నప్పుడు డాక్టర్ రాబర్ట్ గారు సర్జరీ చేస్తున్నారు అనమాట. సర్జరీ చేస్తుంటే ఆ వ్యక్తి నొప్పి తట్టుకోలేక కాళ్ళని అంటే ఇదిలిస్తూ ఇదిలిస్తూ గట్టిగా తన్నాడంటే అండి. రాబర్ట్ గారు వెళ్ళి గోడకు గుద్దుకున్నారంట. చూసారా ఎంత పెయిన్తో, ఎంత గట్టిగా గుద్దుంటే మనుషులు గోడకు గుద్దుకుంటారు, అంత పెయిన్ వచ్చిందనమాట. ఇంకా ఇది చూసేసరికి జేమ్స్ గారికి అమ్మో ఇలా అయితే ప్రజలు ఇంకా ఆపరేషన్స్ చేయించుకోరు, ఇలానే మరణించిపోతారు అని చెప్పి తను అదొక మనసులో బాధ, ఇలా అయితే మనుషులు ఎలా తట్టుకుంటారు, అదే సిచ్యువేషన్ మనకు వస్తే డాక్టర్స్ అయినా మాకే భయం వేస్తుంది, మేమే చేయించుకోవాలని మాకే భయం వేస్తుంది, దీనికి ఏదో ఒక సొల్యూషన్ కనిపెట్టాలని చెప్పి తను రోజు ఆచారపూర్వకంగా బైబిల్ చదువుతా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కానీ సంపూర్తిగా దేవుణ్ణి నమ్మేవాడు కాదనమాట. రక్షణ మారు మనసు కూడా లేదు తనకి. అయితే తను బైబిల్ చదువుతూ ఉన్నాడనమాట. ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనం ఎవరైనా చదువుతారా? ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనం. సండే స్కూల్ పిల్లలు ఫాస్ట్గా తీయాలి. సరే నేను చదువుతాను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటున మాంసమును పూడ్చివేశాను.
అంటే ఏంటంటే గాఢ నిద్ర. గాఢ నిద్ర అంటే ఏంటి? మత్తు కలిగించడమే కదా. గాఢ నిద్ర, మత్తు కలిగించి అక్కడ మాంసాన్ని తీసి, అంటే మాంసాన్ని అదండి ఎముకను తీసి మాంసంతో పూడ్చాడు. అంటే అక్కడ ఒక సర్జరీ జరిగినట్టే కదా. మరి అది తనకు చూడంగానే ఓకే, దేవుడు కూడా అప్పుల్లో మత్తును కలుగజేసి సర్జరీ చేశాడు, ఇప్పుడు నేను మత్తు మందు కనిపెట్టాలి అని చెప్పి తను 18 గంటలు తన డేలో 18 గంటలు రీసెర్చ్ చేస్తూనే ఉండేవాడంట. హల్లెలూయా. నేను మత్తు మందు కనిపెట్టాలని చెప్పి 18 గంటలు రీసెర్చ్ చేస్తూనే ఉండేవాడు అనమాట. మరి తను అలా 24వ సంవత్సరానికి తను పెద్ద పెద్ద మెడికల్ యూనివర్సిటీలో మంచి ప్రొఫెసర్ అయిపోయారంట, పెద్ద డాక్టర్. అంటే అందరికంటే హైయెస్ట్ శాలరీ, హైయెస్ట్ మంచి పేరున్న డాక్టర్గా అయిపోయారంట 24 సంవత్సరాలకి. అయితే అప్పుడు అందరూ ఈయన ఏదో జస్ట్ నార్మల్గా పై పైన ప్రజల్ని మెప్పించి అలా పై స్థాయికి వెళ్ళిపోతున్నాడు, దీని దగ్గర ఏమీ లేదని చెప్పి విమర్శించేవారంట. ఆయన తనేం పట్టించుకోలేదంట. అయితే ఆ టైంలో ఒక అంటే డెలివరీ చేసే డాక్టర్స్ ఉంటారు కదండి, ఆ డాక్టర్స్లో ఒక ఆయన చనిపోయారనమాట. అయితే అప్పుడేమో డెలివరీ చేయడానికి చాలామంది ఉమెన్స్ డెలివరీ టైంకి వచ్చున్నారనమాట. అయితే డాక్టర్ గారు చనిపోయారు. మరి జేమ్స్ గారు కూడా ఆ స్టడీ చేస్తున్నారనమాట, తినకు కూడా దాని మీద సర్జరీ చేయటం వచ్చు. అయితే ఆ డాక్టర్ గారు చనిపోతే 69 మంది అప్లై చేశారంటండి. 69 మంది మేము డాక్టర్గా చేస్తాము, ఆయన ప్లేస్లో మేము వస్తాము అని చెప్పి 69 మంది అప్లై చేసినా కూడా మరి 69 మందిలో జేమ్స్ గారే చిన్నోళ్ళు అంట. జేమ్స్ గారు చిన్నోళ్ళు. అయితే వాళ్ళలో ఇద్దరే సెలెక్ట్ అయ్యారంట. జేమ్స్ గారును కెనడీ గారు అని చెప్పి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఎవరెవరండి? జేమ్స్ గారు, కెనడీ గారు అని ఇద్దరు సెలెక్ట్ అయ్యారనమాట. వాళ్ళలో 16 ఓట్లేమో కెనడీ గారికి, 17 ఓట్లేమో జేమ్స్ గారికి. ఒక్క ఓటుతో గెలిచారండి. హల్లెలూయా. ఒక్క ఓటుతో ఆ ప్లేస్ని సంపాదించుకున్నారు. అది అంతా కేవలం దేవుని కృపే, అంతే కదా. మరి తను అలాగా మరి తను ఆ డాక్టర్ అవ్వాలంటే తను వివాహితుడు అయ్యే ఉండాలని చెప్పి తను ఆ టైంలో 1839లో జెన్నీ అనే స్త్రీని వివాహం చేసుకున్నారనమాట. అయితే తన జీవితం అలాగే కొనసాగుతుంది. తను ఇంకా డాక్టర్గా మంచి పేరు పొందుకుంటున్నారు. ఒక బిల్డింగ్ తీసుకుని ఒక హాస్పిటల్గా మార్చారనమాట. అయితే 1840లో తనకు ఒక కూతురు జన్మించింది. ఓకే, తను హ్యాపీగా, అంటే పిల్లలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి, పిల్లలు చక్కగా ఆడుకుంటూ ఉన్నారనమాట. మరి తనకి ఇంకో తన కూతురు పుట్టిన 4 సంవత్సరాలకే తను మరణించిందనమాట. తనకి ఒక డిసీజ్ వల్ల మరణించింది. అయితే జేమ్స్ గారు అనుకున్నా, నేను ఎంత ప్రపంచంలో ఎంత గొప్ప డాక్టర్ని అయ్యాను కానీ నా కూతురిని రక్షించుకోలేకపోయానని ఫీల్ అవుతారనమాట. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, సర్వలోకాన్ని సంపాదించుకొని మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి లాభం అని ఉంటుంది అనమాట. ఆ వాక్యం తనకి వెంటనే గుర్తొచ్చి, నేను ప్రపంచం మొత్తాన్ని సంపాదించుకున్నా కానీ నా కుటుంబంలో నా కూతుర్ని సంపాదించుకోలేకపోయానని చెప్పి ఒక వేదంతో తను అలా ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఎనస్థీషియా కనిపెట్టాలి, ఈ నొప్పితో చాలామంది చనిపోతున్నారని చెప్పి తను ఇంకా రీసెర్చ్ స్టార్ట్ చేశారనమాట. అయితే 1840 1847 అంటే ఎన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చిందో చూడండి. 7 సంవత్సరాల నుండి తను రీసెర్చ్ గదిలో నుండి, అసలు ఎక్కువసేపు రీసెర్చ్ గదిలో నుండి ఈథర్ అంటే కెమిస్ట్రీలో వస్తుంది అనమాట. ఈథర్ అనే కెమికల్ని కనిపెట్టారనమాట. అది వేసుకున్నప్పుడు నొప్పి కొంచెం తగ్గేది కానీ పూర్తిగా అంటే ఇప్పుడు ఆపరేషన్స్ చేసే అంత నొప్పి తగ్గేది కాదనమాట. తను ఇలా అయితే కాదని చెప్పి 1847 నవంబర్ 4న తన ఫ్రెండ్స్ ఇద్దరితో కలిసి క్లోరోఫామ్ అనే మందు కెమికల్ని కనిపెట్టారనమాట. ఆ క్లోరోఫామ్ అనేది కొంచెం తక్కువ వేసుకున్నా పనిచేయదు, కొంచెం ఎక్కువ వేసుకుంటే మనిషి చనిపోతాడు అనమాట. కానీ అది కరెక్ట్ మోతాదులో వేస్తే మనిషికి మత్తు వచ్చింది అనమాట. అయితే తను క్లోరోఫామ్ అనేది కనిపెట్టారనమాట. అయితే తను నవంబర్ 4న క్లోరోఫామ్ని తన మీద ప్రయోగించుకున్నారనమాట. తన మీద ప్రయోగించుకున్నప్పుడు తను అంటే ఒక రాత్రంతా అసలు సోయ లేకుండా లెగలేదనమాట. హల్లెలూయా. అంటే తన బాడీకి మత్తు వచ్చేసింది అనమాట. ఒక రాత్రి అంతా సోయ లేకుండా లెగలేదు. అయితే తను మరి నాకైతే పనిచేస్తుంది, మరి ఇప్పుడు ఇక ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేకపోతే సర్జరీ చేయించుకునే ప్రజలకు కానీ పనిచేసిద్దా అనే ఒక ఉద్దేశంతో అప్పుడు ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఇదండి ఈ క్లోరోఫామ్ని కరెక్ట్ మోతాదులో ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు తనకి పెయిన్స్ లేకుండా డెలివరీ అయ్యిద్దండి. హల్లెలూయా. తనకి పెయిన్స్ లేకుండా డెలివరీ అవడంతో ఈ క్లోరోఫామ్ అనేది సక్సెస్ అయ్యిద్ది అనమాట. క్లోరోఫామ్ అనేది సక్సెస్ అయినప్పుడు అందరూ ప్రపంచమంతా ఓకే మత్తు మందు కనిపెట్టారు, కానీ ఇది పూర్తిగా పనిచేయట్లేదు. ఎందుకంటే ఆ మత్తు మందు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనిషి చనిపోతారు, తక్కువ వేసుకుంటే అది పనిచేయదు. కాబట్టి అందరికీ భయం వేస్తుంది అనమాట. ఇది ఎక్కువ వేసుకుంటే మనిషి చనిపోతారు, ఇప్పుడు పొరపాటున ఎక్కువ వేసుకుంటే మనిషి ప్రాణాలే కోల్పోతారనే ఒక భయంతో దానికి దూరంగా ఉండేవారు. కానీ దేవుడు జేమ్స్ గారికి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే, ఇప్పుడు తను ఎవరికైనా ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ వేసేవాడు కాదంట, తను ఏం కొలిచేవాడు కాదంట, కరెక్ట్గా ఎంత వేస్తాడో అంతే సరిపోయేదంట. అంత జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడనమాట. హల్లెలూయా. మరి అలాగ ఎనస్థీషియా కనిపెట్టాడు. అంటే ఎనస్థీషియా అంటే పూర్తిగా కనిపెట్టలేదు, కానీ దాని ప్రాపర్టీస్ అన్నీ జేమ్స్ గారే కనిపెట్టారు అనమాట. దాన్ని మాడిఫై తర్వాత విలియమ్స్ అనే వ్యక్తి చేశారనమాట. మరి తిను ప్రాపర్టీస్ అన్నీ కనిపెట్టారు, తను ఇవన్నీ కనిపెట్టారు, ప్రపంచంలో గొప్ప డాక్టర్ అయ్యారు. కాకపోతే తన మనసులో అనమాట నాకు ఇంకా ఏంటో శాంతి కలగట్లేదు, నాకేంటో మంచి హ్యాపీగా లేదు అని ఒక ఫీలింగ్లో ఉండేవారు అనమాట. అయితే తను ఏంటి నేను ఎంత కనిపెట్టినా, ఎంత అంటే ప్రపంచం మొత్తానికి నేను మంచిగా ఉన్నా కూడా నేను ఏంటి హ్యాపీగా ఉండలేకపోతున్నాను ఒక మనసులో ఒక బాధ ఉండేది అనమాట. అయితే అప్పుడు డాక్టర్ సిన్ అని ఒక ఆయన ఉండారు అనమాట. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు చాలా హ్యాపీగా ఎలా ఉంటున్నావు, వైద్యం చేస్తున్నావు, చాలా హ్యాపీగా ఉంటున్నావు ఏంటంటే నా సంతోషానికి కారణం క్రీస్తు అంటాడు అనమాట. హల్లెలూయా. ఎవరండి తన సంతోషానికి కారణం? యేసే. మరి మన సంతోషానికి కారణం ఎవరండి ఇప్పుడు? యేసయ్యే కదా. మరి తన సంతోషానికి కారణం యేసయ్య అన్నప్పుడు దీనికి నేను చిన్నప్పటి నుండి ప్రార్థనకి వెళ్తున్నాను, మరి నాకు తెలీదా యేసయ్య గురించి అని ఒక ఫీలింగ్. అంటే చిన్నప్పుడు నుండి ప్రార్థనకి వెళ్ళినప్పుడు నువ్వు నాకు చెప్పావేంట్లే అని ఒక ఫీలింగ్ వచ్చింది. అట్లాగా తను కూడా ఫీల్ అయ్యాడనమాట. కానీ సర్లే తను చెప్పాడు కదా అనే ఒక ఉద్దేశంతో ఇంకా తను ప్రార్థనకి వెళ్ళేవాడు, ప్రార్థన చేసేవాడు. మరి యేసయ్య తన పాపాలు క్షమించాలని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బంతా చర్చిలకి చారిటీలకి విరాళాలుగా ఇచ్చేసేవాడు అనమాట. అయినా తనకి మనశ్శాంతి కలగలేదు. అయితే ఒకరోజు ఒక ఈ డాక్టర్ ఇందాక చెప్పా కదండి, డాక్టర్ సిన్ గారు మరణ పడకల్లో ఉంటారనమాట. మరణ పడకల్లో ఉన్నప్పుడు నన్ను ఇప్పుడు దాకా బ్రతికించింది క్రీస్తే, ఇక నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళబోతున్నానని చెప్పి ధైర్యంగా చెప్పినప్పుడు ఇదేంటి జేమ్స్ గారికి అర్థం కావట్లేదు అనమాట. ఏంటి ఇంత ఆనందం, చనిపోయేటప్పుడు ఇంత ఆనందం ఏంటి, నాకు ఇప్పుడే లేని ఆనందం ఈయనకి చనిపోయినప్పుడు అంత ఆనందం ఏంటని చెప్పి తనకు అర్థం కావట్లేదు అనమాట. నాకు రక్షణ ఆనందం లేదేమో అని ఒక ఫీలింగ్లో ఉండేవాడు అనమాట. మనందరం రక్షణ తీసుకున్నాం, దేవుని దయలో మనందరం రక్షణ తీసుకున్నాం కాబట్టి ఆయన ఆనందం మన మీద ఉంది. మరి తనకు అది లేదనమాట. తను అలా జరుగుతుంది, డాక్టర్ సిన్ గారు చనిపోయారు. అయితే ఒకరోజు ఒక స్త్రీకి తను సర్జరీ చేయటానికి వెళ్ళారనమాట జేమ్స్ గారు. వెళ్ళినప్పుడు ఆ స్త్రీతో దేవుడు మాట్లాడారనమాట, నువ్వు ఆయనకి చెప్పు, నువ్వు రక్షణ తీసుకుంటే నీ బ్రతుకు సంతోషంగా మారుతుంది అని చెప్పని యేసయ్య ఆ స్త్రీతో చెప్పినప్పుడు ఆయన సర్జరీ చేస్తున్న టైంలో ఆమె మత్తులో ఉంటుంది కదండి, మత్తులో అనమాట. ఇంకా అంటే దేవుడు చెప్పిన మాటలన్నీ గుర్తొచ్చి తను ఇంకా యేసయ్య గురించి చెప్తా ఉంటే తను ఓకే ఆయన ఏమనుకుంటున్నాడంటే మత్తులో ఉందేమో ఏదో చెప్తుంది అన్న ఉద్దేశంతో విని విన్నట్టుగా వదిలేశాడనమాట. అయితే తర్వాత అదే సంవత్సరంలో డిసెంబర్ నెలలో అనమాట తనకేంటో మనసులో భయంగా అనిపించింది అనమాట. వెంటనే ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను రక్షణ తీసుకోవాలనుకుంటున్నాను, నన్ను ఎలా దేవుడు నా పాపాలను క్షమిస్తాడు అన్నప్పుడు ఆ స్త్రీ అంటే, అయ్యా మీరు ఆ గదిలోకి వెళ్ళి మీరు ఒక గంట సేపు అలా ప్రార్థన చేసుకోండి, మీకోసం నేను బయట ప్రార్థన చేస్తానని చెప్పి జేమ్స్ గారిని గదిలోకి పంపించి ఆమె బయట ప్రార్థన చేస్తున్నా, ఆయన లోపల ప్రార్థన చేస్తున్నాడు అనమాట. మరి దేవుడు ఆమె ప్రార్థన వల్ల ఆయన మనసును తెరిచి ఆయన రక్షించాడు అనమాట. హల్లెలూయా. తను ప్రపంచానికి వెలుగుగా ఉన్నా కానీ మనసులో శాంతి లేదు, ఎందుకంటే తన హృదయంలో యేసయ్య లేడు కాబట్టి. కానీ మన హృదయంలో యేసయ్య ఉన్నాడు కాబట్టి మనకి ఆనందంగా ఉన్నాం. మరి తను అట్లాగా తన జీవితం సాగుతుంది, మరి రక్షణ తీసుకున్నాడు. మరి అట్లాగా ఎనస్థీషియాని ఇంకా ఇంకా మాడిఫై చేసి ఇంకా మాడిఫై చేసి పర్ఫెక్ట్ ఎనస్థీషియాగా కనిపెట్టాడు అనమాట. అయితే తను క్లాసెస్ చెప్తూ ఉండేవాడు అనమాట. తను రీసెర్చ్ చేసిన క్లాసెస్ బట్టి స్టూడెంట్స్కి క్లాసెస్ చెప్తూ ఉండేవాడు అనమాట. క్లాసెస్లో తను అర గంట సేపు క్లాస్ అయితే 20 నిమిషాలు క్లాస్ చెప్పి 30 నిమిషాలు సువార్త చెప్పేవాడు అండి. హల్లెలూయా అని చెప్పండి. 20 నిమిషాలు క్లాస్ చెప్పి 30 నిమిషాలు సువార్త చెప్పేవాడు అనమాట. అంటే 50 నిమిషాలు గంట సేపు క్లాస్ ఉందనుకోండి, ఒక 10 నిమిషాలు తీసేసిన 20 నిమిషాలు ఆ మెడికల్ సైన్స్ గురించి చెప్పి ఇంకో అరగంట ఏసై గురించి, ఏసై తనని ఎలా రక్షించాడు, సువార్త గురించి చెప్పాడు అనమాట. మరి అట్లాగా తన సెమినార్స్ వల్లే చాలామంది డాక్టర్స్ అక్కడున్న వాళ్ళందరూ రక్షించబడ్డారండి. హల్లెలూయా. అక్కడ డాక్టర్స్గా మారారు, ఏసై ద్వారా రక్షించబడ్డారు అనమాట. మరి తను ఎప్పుడు జేమ్స్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తా ఉండేవారు అనమాట. అదేంటి ఇంటర్వ్యూలో తనని ఒక మాట అడిగారు, నువ్వు ప్రపంచంలో గొప్ప ఏంటి ఏమి కనుగొన్నావు, గొప్ప విషయాన్ని ఏమి కనుగొన్నావు అంటే అందరూ ఆ క్లోరోఫామ్ క్లోరోఫామ్ అని చెప్తారని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నారంట. కానీ ఆయన అది చెప్పలేదంట, నేను ఏసయ్యని కనుగొన్నానని చెప్తాడంట. హల్లెలూయా. ఏం కనుగొన్నాడండి? ఏసయ్యని కనుగొన్నాడని చెప్తాడనమాట.
మరి తను 1870లో మరి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తన జీవితాన్ని ఏసైకి అప్పగించేసి 1870లో మే 6న ఏసై దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఎప్పుడండి? 1870 మే 6న తను చనిపోతారనమాట. తను చనిపోయినప్పుడు అండి 1,00,000 మంది అంట తన తీసుకెళ్తారు కదా తన అంత్యక్రియలకి అందరు 1,00,000 మంది వచ్చారంటండి. లక్ష ఆ రోజు ఆ దేశం అంతా సెలవు ఇచ్చేసారంట. ఒక మనిషి చనిపోతే 1,00,000 మంది రావటం ఏంటి, దేశం అంతా సెలవు ఇవ్వటం ఏంటి? అది అంటే పెద్ద పొలిటీషియన్ అయితే కానీ జరగదు, పెద్ద పెద్ద డాక్టర్స్కి కానీ అలా జరగదు. కానీ ఈయన ప్రపంచానికే వెలుగుగా మారిపోయారు అనమాట. ఎవరి ద్వారా? అందరు చెప్పాలి, మన ఏసై ద్వారా తన ప్రపంచానికి వెలుగుగా మారిపోయారు. తను తన కూతురిని కోల్పోయినా కూడా మనం ఏదైనా కోల్పోవచ్చు, కానీ దేవుడు మనల్ని వాడుకొని ప్రపంచానికి వెలుగుగా చేయగలిగేవాడు. హల్లెలూయా. మరి ఈయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తను ప్రపంచంలో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా దేవుణ్ణి సంపాదించుకునేదాకా తనకి శాంతి లేదనమాట. తనకి శాంతి, మనకి మనం ఇంత హ్యాపీగా ఉన్నాం కానీ అంటే మనకంటే గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు దేవుణ్ణి ఏసై లేకుండా అసలు శాంతి లేకుండా ఉన్నారు. కానీ మనం ఎంతో హ్యాపీగా ఫ్రీగా అంటే ఇప్పుడు మనకి నవ్వు రావాలంటే నవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. కొంతమందికి ఎంత నవ్వాలన్నా నవ్వు రాదు. మనల్ని దేవుడు ఆ స్థాయిలో ఉంచారనమాట. మరి తన సువార్త చెప్తూ ఎంతోమందిని రక్షించి తన జీవితాన్ని ముగించారనమాట. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రపంచంలో అది ఇది కనిపెట్టొచ్చు, కానీ ఫస్ట్ మనం కనిపెట్టాల్సింది ఏసైని. మనం ఏసైని ఆల్రెడీ కనుగొన్నాం. ఆయనలో ఇంకా సంపూర్తి చెంది ఇంకా అభివృద్ధి చెందితే ఏసై మనల్ని గొప్పగా వాడుకుంటారు. మరి దేవుడి మిషనరీ స్టోరీని దీవించును గాక. ఆమేన్.